హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ Arif nature lover. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోయే ప్లేస్ Atapaka Bird Sanctuary. ఇది krishna District మరియు Eluru జిల్లా మధ్యలో అయితే ఉంటుంది, కొల్లేరు లేక్లో. ఇక్కడ సన్ రైజు సన్సెట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం ఈవినింగ్ టైం వెళ్తున్నాం కాబట్టి సన్సెట్ చూద్దాం. నాతో పాటు మీరు కూడా ఆ వ్యూని చూసి ఎంజాయ్ చేద్దరు కానీ పదండి. మనమైతే వచ్చేసాం. Welcome to pelican Paradise. Unfortunately ఈ తుఫాన్ ఉండడం మూలన ఇది క్లోజ్ చేశారంట. నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది ఇది క్లోజ్ అని చెప్పి. దీని గురించి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి అనుకున్నాను, అయినా పర్లేదు. ఇక్కడ ఇదే కాకుండా మనకి ఇక్కడ సన్సెట్ చాలా అద్భుతంగా కనిపిస్తుందని చెప్పి అన్నాను కదా. ముందుకైతే వెళ్దాం, ఆ వ్యూ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదే మెయిన్ ఎంట్రన్స్ ఈ పెలికాన్ ప్యారడైజ్ది. ఇది ఆఫీసు. ఇక్కడ పర్ హెడ్ 40 రూపీస్ ఛార్జ్ చేస్తారు. బోటింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. మనం పక్షుల దగ్గర దాకా వెళ్ళి ఆ పక్షుల్ని చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది బోటింగు. ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉంది ఈ పక్షులకు సంబంధించింది. ఈ వలస పక్షులకు సంబంధించిన మ్యూజియం కూడా ఉంది. అది కూడా మనం తర్వాత పార్ట్లో మీకు తప్పకుండా వీటన్నిటి గురించి ఎక్స్ప్లోర్ చేస్తాను. కొంచెం ముందుకు వచ్చాక ఈ వ్యూ చూడండి, ఎన్ని వందల రకాల పక్షులు ఉన్నాయో. చాలా అద్భుతంగా ఉంది ఈ సీన్ చూడడానికి. ఇది ఆసియాలోనే అతిపెద్ద సహజ సిద్ధంగా ఏర్పడిన మంచినీటి సరస్సు ఇది. దీన్ని Kolleru Lake అని కూడా పిలుస్తారు. ప్రకృతి ప్రేమికులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఈ అందాన్ని తప్పకుండా మీరందరూ కూడా ఆస్వాదించండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్. ఇది కోమటితిప్ప అనే ఊరికి వెళ్ళే దారి ఇది. ఇటువైపు కొల్లేటి సరస్సు. ఇక్కడి ప్రజల ముఖ్య జీవనాధారం చేపల్ని వేటాడడం. చూసారా ఎంత పెద్దగా ఉందో ఈ లేక్.
ఈ కొల్లేటి సరస్సులో కొన్ని వందల రకాల పక్షులు వలస వచ్చి గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని తీసుకుని వాటి వాటి దేశాలకైతే తిరిగి వెళ్ళిపోతాయి. ఈ పక్షులు ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ చిత్తడి నేల మరియు ఇక్కడ నీరు, ఆహారం సమృద్ధిగా వీటికి దొరకడం మూలాన కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణించి ఈ ప్లేస్కి వస్తాయి. అందుకే ఇదొక టూరిస్ట్ అట్రాక్షన్ స్పాట్ అయింది. మీలో ఎంతమంది ఈ స్పాట్ని చూశారో, రావాలి అనుకుంటున్నారో నాకు తప్పకుండా కామెంట్ చేసి తెలపండి. వీటిల్లో పెలికాన్లు, స్టార్కులు, హెరాన్లు, ఎగ్రెట్స్, కింగ్ఫిషర్, ఐబిస్ వంటి ఎన్నో రకాల పక్షి జాతులు ఇక్కడ ఉన్నాయి. వీటిని ఇక్కడ అటవీ శాఖ వారు సంరక్షిస్తున్నారు. ఈ పార్కు టైమింగ్స్ వచ్చి మనకి మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ 5:30 దాకా ఈ పార్క్ అయితే మనకి ఓపెన్లో ఉంటుంది. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు మరియు వర్షాలకి ఈ పార్క్ని అప్పుడప్పుడు క్లోజ్ చేస్తూ ఉంటారు. ఈ కొల్లేటి లేకు ఈ పక్షులకే కాకుండా ఇక్కడ సన్సెట్ చాలా బాగుంటుంది. ఆ సూర్యుడి కిరణాలు ఈ నీళ్ల మీద పడి ఆ వెలుగు చాలా అద్భుతంగా ఉంటుంది సన్సెట్ ఇక్కడ. చూసారా ఎన్ని రకాల వందల పక్షులు ఉన్నాయో. ఇది ఒక మంచినీటి సరస్సు. ఇక్కడ సన్సెట్ చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు టైం 5:30 అవుతుంది. సన్సెట్ చూసారా, చాలా బాగుంది కదా. ఈ కనిపించేదంతా కూడా మంచినీటి చెరువే. అక్కడక్కడ మీకు తెల్లగా కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీ కూడా వలస వచ్చిన పక్షులు. ఆ పక్షులు నిలబడడం కోసం ఐరన్ ర్యాకులతో చేసిన స్టాండ్స్ అవన్నీ కూడాను. ఇదంతా టోటల్ ఈ చెరువు వ్యూ. ఈ పిక్చర్ చూడండి, సేమ్ ఒక వాల్ పేపర్ చూసినట్టు ఉంది కదా. ఇందాక మనం చూసినప్పుడు సన్సెట్ అవుతుంది, ఇప్పుడు మొత్తానికి అయిపోతుంది సన్సెట్. చాలా బాగుంది. ఇప్పుడైతే పూర్తిగా సన్సెట్ అయితే కనుక అయిపోయింది. కానీ ఈ బర్డ్ శాంచురీ క్లోజ్లో ఉండడం మూలన మీకు సరిగ్గా ఈ బర్డ్ శాంచురీని ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను. కానీ తప్పకుండా త్వరలో ఈ బర్డ్ శాంచురీని మీకు పూర్తిగా బోటింగు మరియు లోపలున్న మ్యూజియంని, ఈ బర్డ్స్ని పూర్తిగా ఎక్స్ప్లోర్ చేస్తాను. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి.
నాదో చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్లో నేచర్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి, వాటిని కూడా చూసి తప్పకుండా ఎంజాయ్ చేయండి. అసలు ఒకసారి ఈ వ్యూ చూడండి, ఎంత బాగుందో, పెయింటింగ్ లాగా. పడిపోయిందా?
అనుకున్నా కొట్టుకుని అక్కడికి ఎందుకు మళ్ళీ ఎక్కడికి వచ్చేస్తుంది.
ఈ పక్షి బ్రతికే ఉంది, కానీ అటు ఇటు కదలడం లేదు. ఎందుకో మరి ఈ పక్షికి ఏమైందో తెలియదు. ఇక్కడ నాకు దీంతోపాటు ఒక కొంగ కూడా కనిపించింది, చేపలను తింటుంది. ఇది కాక ఇక్కడ నాకు ఇంకో పక్షి కూడా కనిపించింది, చూడండి, ఇదే ఆ పక్షి. నేను ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి నేనైతే తిరుగు ప్రయాణం అయ్యాను. నా ఛానల్లో ఇంతకుముందు ఉప్పలపాడు బర్డ్ సాంచురీ గురించి వీడియో అయితే చేశాను. ఎవరైతే చూడలేదో ఆ వీడియోని కూడా ఒక లుక్ వేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వారం కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Take care friends.